హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజైతే సెనగలు కొబ్బరి పచ్చడి అండి. దీనికి ముందుగా కొద్దిగా సెనగలు, కొబ్బరి, పచ్చిమిర్చి, ఉప్పు, తెల్లగడ్డ, అల్లం.
నుండి 7కి మధ్యలో. అట్లా.
చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో 2 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇదైతే ఇడ్లీ, వడ, దోశ, చపాతీ, బజ్జీలు అన్నిటికీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకుంటున్నాను. అంతే అండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. పాన్లో కొద్దిగా ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, ఎండుమిర్చి వేసాను. ఇవి ఎండుమిర్చి అయితే బాగా మాడాలండి ఈ పచ్చడికి, మాడితేనే బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర, కరివేపాకు కూడా వేసేసుకున్నాను. అంతే అండి, పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చడి, అందులో వేసేస్తున్నాను. టేస్టీ టేస్టీగా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా తయారు చేసుకొని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.